హాయ్ అండి, అందరికీ నమస్తే. పెరటి తోటకు స్వాగతం. పెరటి తోటలో కాకరకాయలు విపరీతంగా ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ తెంపేసుకుందాం. మొత్తం కాకర తీగ అయితే ఎట్లా వాకిందో చూడండి, అదంతా కాకర తీగే. ఇంకా ఇక్కడైతే పొడుగు పొడుగు కాకరకాయలు వచ్చేసినాయి. చాలా ఉన్నాయి కాకర మొక్కలు. ఎక్కడ చూడు కాకర మొక్కలే ఉన్నాయి. కొన్ని అయితే తెంపలేక పండ్లే వండిపోయినాయి చూడండి. ఇంకా ఇక్కడ బీరకాయ చూడండి ఎంత లామైపోయిందో. ఈ ఆకులల్లో కనిపించలేదు, కాకపోతే ముదిరిపోయింది. ఫస్ట్ టైం వచ్చిన బీరకాయ, నాటు బీరకాయ ఇట్లా ముదిరిపోయింది చూడండి. ఇట్లా ఆకులు కప్పి కనిపించలేదు. ఇక ముదిరిపోయిన కాయను తెంపుకొని వేస్ట్ కదా. అలాగే కాకరకాయలు కూడా ఇగో పండ్లు పండినాయి, విత్తనాలు ఎండినాయి. ఇక ఎండిన విత్తనాలు ఇట్లా వేసేద్దాం. అవసరం ఉన్నప్పుడు మట్టిలో పడేస్తే మళ్ళీ కాయలు వస్తాయి. ఎక్కువ కాకర తీగలే అయిపోయినాయి చూడండి. నేను అన్నీ కొన్ని కొన్ని పెట్టుకున్నా. బీర తీగలు అన్నీ పోయినాయి, కాకర తీగలు లేచినాయి. ఒకటి రెండు ఉన్నాయి బీర తీగలు. ఏవో అన్ని పండ్లు పండినాయి చూడండి. అటు సైడ్ పోయి తెంపుకుందాం, అవతల సైడ్ ఉన్నాయి ఇంకా కాకరకాయలు. మనం తీగ కదిలేయకుండా తెంపుదాం. ఇంకా ఇక్కడ లోపల ఉన్నాయి చూడండి చెట్టు కింద. మనము ఈ చెట్టు కింద నిలబడితే హాయిగా చల్ల చల్లగా ఉంది చూడండి. మన ప్యాషన్ ఫ్రూట్ చెట్టు అన్నమాట. తీగ వారింది కదా, ఇక్కడ చల్లగా ఉంది. అట్లాగే మల్బరీ పండ్లు కూడా చెట్టు నిండా కొమ్మలకి ఎట్లున్నాయో చూడండి. ఇగో పండు పండింది తినేస్తుర్రు చూడండి. ఇగో ఇవన్నీ మల్బరీ పండ్లే, గుత్తులు గుత్తులు ఇక్కడ చూడండి. ఇగో గుత్తులు గుత్తులు ఇక్కడ చూడండి. కొమ్మల నిండా మల్బరీ పండ్లే ఉన్నాయి. ఇక పండ్లు అయినాయి, పండ్లు అయినాయి ఏరక తినుకుంటా ఇక కూరగాయలు తెంపుతున్నా. ఇంకా ఇక్కడ లాంగ్ బీన్స్ మళ్ళీ గుత్తులు గుత్తులే ఉన్నాయి. ఈ గుత్తులన్నీ తెంపేసుకుందాం. ఇంతింత పొడుగు చూడండి లాంగ్ బీన్స్.
ఇప్పుడు ఈ లాంగ్ బీన్స్లో ఇక్కడ రెండు రకాలు కనిపిస్తున్నాయి నాకు. ఇప్పుడు మీకు చూపిస్తా తెంపి. నేనే విచిత్రపోయినా, అంటే పెట్టేటప్పుడు రెండు రకాల విత్తనాలు పెట్టిన లాంగ్ బీన్స్. ఒకటి విజయరెడ్డి పంపించింది, ఒకటి నా దగ్గర ఉన్నాయి. ఇప్పుడు మీకు చూపిస్తా. ఇక చూడండి, ఇవేమో విజయరెడ్డి పంపించింది, ఇది ఒక రకంగా ఉన్నాయి. ఇవేమో నా దగ్గర ఉన్నాయి, నేను పెట్టినా. ఇది మన అలసందల్లాగా ఉన్నాయి. ఇది చూడండి బాగా వచ్చినాయి, పొడుగు పొడుగు ఉన్నాయి. ఇవేమో కొంచెం పొట్టిగా ఉన్నాయి. రెండు రకాలు ఉన్నాయి అన్నమాట. ఇక్కడ నాకు విత్తనాలు నాటేటప్పుడే అర్థమయ్యింది, ఇవి లాంగ్ బీన్సే, ఇవి లాంగ్ బీన్సే. మరి ఎట్లొస్తాయో చూద్దామని అయితే పెట్టిన. మనకు రెండు రకాలు ఇప్పుడు కనిపిస్తున్నాయి చూడండి. ఇంకా ఇక్కడ అన్ని లాంగ్ బీన్సే. ఈ లాంగ్ బీన్స్ ముదిరినా సరే తెంపి విత్తనాలతో కూడా కర్రీ చేయొచ్చు. పచ్చి విత్తనాలు ఉంటాయి కదా, బీన్స్ విత్తనాలు బాగుంటాయి, మంచి పోషక విలువలు కూడా ఉంటాయి అన్నమాట. పప్పు ధాన్యాలలో పోషక విలువలు ఉంటాయని మనందరికీ తెలిసే తెలుసు కదా. ఈరోజు కూడా చాలా వస్తుంది చూడండి లాంగ్ బీన్స్. చూడొచ్చు, మళ్ళీ చూపిస్తా మీకు. ఇక చూడండి ఎంత ఇంత పొడుగున్నాయో. ఇది విత్తనానికి వదులుకుందాం, స్ట్రాంగ్గా ఉన్నాయి. ఇట్లా విత్తనానికి వదులుకుంటే విత్తనం అనేది గట్టిగా ఉంటుంది అనమాట, అంటే మంచిగా మొలుస్తుంది. ఇవన్నీ ఇగో చూడండి ఎట్లా పడినాయో, ఒక పచ్చ పాములు పడ్డట్టే పడ్డాయి చూడండి. ఇగో తెలియనోళ్ళు ఇట్లా చెట్టు దగ్గరికి వస్తే పాములే అనుకుంటారు సడన్గా చూస్తే. ఇంకా నేను లేత తెంపుతున్నా, ఆ రెండు గుత్తులు విత్తనానికే వదిలేస్తా. ఇక్కడ మీదికి కూడా ఉన్నాయి చూడండి. ఇప్పుడు మొత్తం మీదికి వాకుతుంది చూడండి. ఇంత వచ్చేసింది లాంగ్ బీన్స్ కూడా. అలాగే ఇక్కడ చిక్కుడు ఉంది, చిక్కుడు కూడా తెంపుకుందాం. ఇదంతా చిక్కుడే, ఇంతకుముందు కూడా తెంపిన, మళ్ళీ కూడా ఇప్పుడు ఉంది, తెంపుకుందాం. ఇక్కడ అడవి కాకరకాయలు కూడా ఉన్నాయి చూడండి. కాకర చెట్లు చాలా ఉన్నాయి మన పెరటి తోటలో. పెరటి తోటలో అట్లే ఉన్నాయి, మిద్దె తోటలో అట్లే ఉన్నాయి. ఈ చిక్కుడుగాయ పొడుగు పొడుగ్గా భలే ఉంది చూడండి. కాపు కూడా గుత్తులు గుత్తులు. ఈ విత్తనం ఎట్లొచ్చినో ఏమో నా దగ్గరికి, నాకైతే తెలియదు. ఇది నా సొంత విత్తనం కాదు, ఎవరో ఇచ్చిన విత్తనము. ఇక ఎవరిచ్చినా తీసుకొని ఇట్లా పెడుతుంటాం కదా, అంటే బాగుంటుంది మేడం పెట్టండి అని ఇస్తుంటారు కదా, ఇక అట్లా పెట్టినా కానీ బాగుంది.
పొడుగు పొడుగు గుత్తులు. ఇదంతా చిక్కుడే చూడండి. ఒకటే ఒక చెట్టు మొత్తం తీగ వారింది. ఇంకా గోలలు గోలలు పూత చూడండి. ఇదంతా పూతే, గోలలు గోలలు ఎట్లుందో చూడండి. చాలు మనకి మాత్రం వచ్చిన మనం చేసిన కష్టం ముందరికి వస్తుందనే ఒక తృప్తి ఉంటుంది కదా. ఇంకా దొండ చెట్టు అయితే మొత్తం ఆగమాగం అయిపోయింది, మళ్ళీ బుడిది రోగం పడి. ఇంకా ఇక్కడ దొండకాయలు ఉన్నాయి, దొండకాయలు కూడా తెంపుకుందాం. దొండకాయలు అన్నీ ముదిరిపోయినాయి చూడండి. ఇవన్నీ దొండకాయలే. పండ్లు వండి కింద పడిపోయినాయి దొండకాయలు. ఇంకా ఆ చెట్టుకు కూడా ఉన్నవి ఇక్కడ. ఇవన్నీ దొండకాయలే. ఈ లైన్ మొత్తం దొండ తీగనే ఉంది కానీ మొత్తం బూడిది రోగం వచ్చేసింది. ఇంకా ముసుగు వంకాయలు కూడా తెంపుకుందాం. జర తగ్గిపాయే ముసుగు వంకాయలు, ఆ మధ్య బాగా కాసినుండే. మరి మన ముసుగు వంకాయ చెట్టుకు దిష్టి అయిందో ఏమో, క్రాప్ అనేది అయితే తగ్గిపోయింది. ఇంకా ఇక్కడ ఉన్నాయి ముసుగు వంకాయలు.
ఇంకా ఇక్కడ బీర చెట్టుకు బీరకాయలు ఉన్నాయి, తెంపుకుందాం. వంకర్లు తింకర్లు అయిపోయినాయి బీరకాయలు, నిండా పూతనే ఉంది. ఈరోజు అన్ని 4-5 బీరకాయలు మంచిగా పువ్వులు ఇప్పుకుంటాయి చూడండి. ఇక చూడండి ఎట్లున్నాయో, ఇవన్నీ బీర పువ్వులే, చాలా ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఒకటి ఉంది బీరకాయ. ఇక ఇట్లా మనకు రెండు అవి రెండు ఇవే వస్తున్నాయి చూడండి. అన్ని వంకర్లు తింకర్లే. ఇంగో అన్ని రెండు రెండు వచ్చినాయి. ఇంకా నిమ్మకాయలు తెంపుకుందాం రండి. ఇంకా మన నిమ్మ చెట్టుకు 2-3 నిమ్మకాయలు తెంపుకుందాం. పసుపచ్చగా అయితే ఏమంటే అవుతున్నాయి, తెంపుతుర్రు. ఇక నాకు పసుపచ్చగా అయ్యేదాకా ఉంచితే ఉండయి అన్నమాట. అందుకే కొంచెం తెల్ల తెల్లగా అయినాయి. ఒక 5-6 నిమ్మకాయలు కూడా తెంపుకుందాం. మనకు నిమ్మకాయలు రోజు అవసరం కదా. నేను ఇంకా పండ్లు పండుతాయేమో, ఆగ పండ్లు పండుతాయేమో అంటే ఇక పండ్లు పండుతూనే లేవు. ఇంకా ఇక్కడ ఉన్నాయి. లోపలికున్నాయి. అబ్బో ముళ్ళు గుచ్చుతున్నాయి. లోపలికున్నాయి, ముళ్ళు గుచ్చుతున్నాయి తెంపుతుంటే. సాల్పా ఒక 6-7 తెంపుకున్నాం. ఇంకా ఇక్కడ బీన్స్ ఉన్నాయి, బుషీ బీన్స్. అట్లాగే వంకాయలు కూడా ఉన్నాయి అక్కడక్కడ, తెంపుదాం. ఇక్కడ పొడుగు వంకాయలు ఉన్నాయి. ఇక్కడ గ్రీన్ వంకాయ, ఇక్కడ ఒక వంకాయ. ఇంకా ఇక్కడ ముల్లంగి ఉంది, ఈ ముల్లంగి గిట వీకేసుకుందాం.
ముల్లంగి ఈజీగా వచ్చే పంటే. ఒక హాఫ్ కేజీకి వచ్చింది చూడండి ముల్లంగి. ఇంకా తోటలో గోంగూర చూడండి, ఎంతింత పెద్ద చెట్లు వచ్చినాయో. ఇంతకుముందు కట్ చేసుకున్నాము, మళ్ళీ ఇప్పుడు కూడా కట్ చేసుకుందాం. చూడండి ఎట్లొచ్చిందో, ఒక గుమ్మిలాగే వచ్చింది చూడండి. ఇప్పుడు ఇట్లా అంతా కట్ చేసినాం కదా, మళ్ళీ ఇట్లా వస్తుంది చూడండి, లేతగా ఉంది. ఇది ఇంకో చెట్టు ఉంది, అట్లే రెండు బోడగా చేద్దాం. ఇక్కడ చూడండి మందార గోంగూర, పెద్ద పెద్ద మొక్కలు. ఇంతకుముందు ఇక్కడ పెద్ద చెట్టు ఉండే పోయినసారి, విత్తనాలన్నీ పడ్డాయి కాబట్టి ఇట్లా మొలిసిందనమాట. ఇదైతే వేసిన విత్తనం కాదు. ఇగో ఈ నిమ్మ చెట్టు కింద కూడా ఉంది చూడండి, లేతగా పచ్చగా చూడండి, లేతగా పచ్చగా. ఇక్కడ ఇటు ఉంది. ఇవన్నీ పోయినసారి కట్ చేసుకున్న కొమ్మలే చూడండి, మళ్ళీ చిగుర్లు వచ్చినాయి. ఇక్కడ ఉంది. ఇక్కడ ఉంది చూడండి, లేతగా ఉంది. చూడండి బుట్టి నిండి వచ్చేసింది మందార గోంగూర, పచ్చటి గోంగూర, చక్కటి గోంగూర, మన ఇంటికి సరిపోను గోంగూర ఈరోజు మన పెరటి తోటలో తెంపుకున్నాం. ఇంకా ఈ గంపలో కొత్తిమీర చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇది 50 రూపాయల గంప. ఇందులో నాటు కొత్తిమీర పోసుకున్నా, మంచిగా వచ్చింది చూడండి. వర్షాకాలంలో కొత్తిమీర మంచిగా వస్తుంది. వానలు బలంగా పడి మొత్తం పడిపోయినట్టు అయ్యింది. ఎంత మంచి స్మెల్ చూడండి. నాటు కొత్తిమీర కదా, ధనియాలు మనం ఇంట్లోకి వాడుకునే ధనియాలే పోసిన. మనం ఇట్లా ఏర్లు కట్ చేయకున్నా అట్లే కడిగి వేసుకోవచ్చు చూడండి, అంత మంచిగా ఉంది కొత్తిమీర. ఇంకా ఈ గంపలు కూడా ఉంది, పెద్ద పెద్దది వీకేసుకుందాం. రెండు గంపలలో పోసుకుని ఉంటే ఈ వానలు పడి అంత దెబ్బతిన్నదనమాట. ఆకుకూరలు మొలిచేటప్పుడు వర్షాలు పడితే అంత పడిపోద్ది. అట్లా వర్షాలు పడేటప్పుడు ఏదైనా కప్పుకోవాలి.
అంటే వాన అనేది ఈ కూరల మీద పడకుండా ఏదన్నా కప్పుకోవాలన్నమాట. చూడండి, చక్కటి కొత్తిమీర, ఫ్రెష్ కొత్తిమీర భలే ఉంది కదా. మనం పచ్చిదే ఇట్లే రొట్టెకెట్టుకొని కూడా తినొచ్చు. పచ్చిమిర్చి కొత్తిమీర సూపర్ ఉంటుంది టేస్ట్. ఇంకా తోటలో తోటకూర చూడండి, పడి మొలిచింది మన పసుపు తోటలో, భలే ఉంది చూడండి. కట్ చేసుకుందాం. లేత తోటకూర, మళ్ళీ చిగురు వస్తుంది. ఇంతకుముందు ఒకసారి కట్ చేసుకున్నా, చూసిర్రా? ఇంత చాలు మనకొక్కరికి సరిపోని తోటకూర, పచ్చటి తోటకూర, కలర్ఫుల్ తోటకూర. చూడండి ఎంత పచ్చగుందో. ఇంకా ఈ టవర్లలో కూడా ఉంది తోటకూర. విత్తనాలు పోసుకున్నా, ఇట్లా విత్తనాలు ఎక్కువ పోసుకుంటే పెరగదు చూడండి. నేను అందుకే ఎక్కడంటే అక్కడ కుండీలలో చల్లుతా. ఇట్లా సపరేట్ పోసుకుంటే కూర లేతగానే ఉంది కానీ దగ్గర దగ్గర ఉండి నారులాగా వస్తుంది అనమాట. మనం ఇప్పుడు ఇంతకుముందు తెంపుకుంది ఒక్క విత్తనానికి ఎంత కూర వచ్చిందో చూసిరు కదా. అందుకే నేను అక్కడక్కడ చల్లుతుంటాను అనమాట. ఇంకో ఇదంతా పురుగు కూడా తిన్నది చూడండి తోటకూర. ఈ కాలము పురుగు ఎక్కువ ఉంటుంది అన్నమాట. కొంచెం మంచి మంచి తెంపుకుందా, ఎందుకంటే ఈ కాలం కొంచెం కష్టం, పురుగు ఎక్కువ ఉంటుంది, చూసుకొని తెంపాలి. ఇంకా ఇంత తోటకూర గిట వచ్చేసింది. ఇంకా పాలకూర గిట ఉంది. ఈ పాలకూర గిట అంతా వీకేసుకుందాం. చాలా రోజుల పాలకూర పోసి ముదిరిపోయింది. ఇంకా కొంచెము ఈ రెండు కలిపి వండుకుందాం. ఇదంతా వీకేసుకొని మళ్ళీ ఏదన్నా పెట్టుకుందాం. ఎదుగుతలేదు మరి పాలకూర, చాలా రోజులు పోసుకొని. బలం సరిపోకనా అర్థమైతలేదు, మట్టి అనేది మంచిగా లేకనా అర్థమైతలేదు. ఏమైందేమో, మంచిగా వస్తుండే పాలకూర, మరి విత్తనమో. ఇదంతా పాలకూరనే. ఇక ఇదంతా తెంపుకుంటే కొంచెం పప్పులో కన్నా వస్తుంది కదా, లేదంటే తోటకూర పాలకూర రెండు కలిపి కూడా వండుకోవచ్చు. ఇదంతా వీకేసి మళ్ళీ కొత్తది ఏదన్నా పెట్టుకుందాం. మెంతులు పోసుకున్నా ఈజీగా వస్తాయి. ఇంకా ఇది గిట అంతా పురుగే తిన్నది చూడండి. ఇంకా మన గులాబీ చెట్టుకు గులాబీ పూలు తెంపుకుందాం. ఎంత మంచిగా పూసినాయి చూడండి నాటు గులాబీలు. ఇక మల్లెపూలు అయితే రోజు తెంపనే తెంపము, రోజు పూస్తాయి రాలిపోతాయి, తెంపనే తెంపం. చూడండి చక్కటి గులాబీలు మన తోటలో నాటు గులాబీలు, పింక్ కలర్.
ఇంకా కాస్మోస్ చూడండి, orange yellow double petal cosmos చెట్టు నిండా ఉన్నాయి. ఇవి కూడా తెంపుకుందాం. ఇండ్ల ముందల పూల చెట్లు పెట్టుకుంటాం కదా, పూల చెట్లు లేనోళ్ళు రోజు ఇండ్ల ముంగలికి వచ్చి తెంపుకపోతారు. పాపం వాళ్ళకి పూలే దొరకవు. ఇంకా అప్పుడప్పుడు నేను తెంపిస్తూనే ఉంటా మా చెట్లు అవి. మా ఇంట్లో అయితే మస్తు పువ్వులు ఉంటాయి, మనం అన్ని పువ్వులు పెట్టుకోనే పెట్టుకోము, అందుకని నేను తెంపిస్తూనే ఉంటా. చూడండి బొకే మాదిరి చూసిరు కదా. ఇంకా మన మందార చెట్టుకు మందార పువ్వులు చూడండి, తెల్ల తెల్ల మందారాలు చెట్టు నిండా వస్తాయి. ఇంకా చాలా మందార చెట్లు ఉండే కొట్టేసినాం, ముందు పెట్టినా పువ్వులు కావాలని, కానీ అన్ని పూల చెట్లే ఉంటే మనకు కూరగాయలు ఎక్కడికి నుంచి వస్తాయని మొత్తం కొట్టేసినాము. ఒక 2-3 రకాలు ఉంచుకున్నాం అనమాట. చూడండి వైట్ కలర్ మందార, పింక్ కలర్ మందార చూడండి. ఇవైతే చెట్టు నిండా పూస్తాయి రోజు, చెట్టుకే అందం అన్నమాట. అసలు నేను తెంపనే తెంపను, కానీ ఇప్పుడు తెంపుతున్నా. ఇప్పుడు అవసరం ఉన్నాయి కాబట్టి తెంపుతున్నా అన్నమాట. చూడండి ఎంత పెద్దగా అయిందో చెట్టు, మందార చెట్టు. చెట్టు నిండా మొగ్గలే. చూడండి బొకేల మాదిరే, పింక్, వైట్, ఎల్లో, ఆరెంజ్ ఎట్లున్నాయో పువ్వులు, ఎన్ని పువ్వులు వచ్చినాయో చూడండి. మనం ఇప్పటిదాకా పెరటి తోటలో తెంపుకున్న కూరగాయలు, ఆకుకూరలు, పువ్వులు ఎన్ని వచ్చినాయో చూడండి. చక్కగా హాఫ్ కేజీ పైన బీన్స్, అలాగే ముల్లంగి, వంకాయలు, పువ్వులు, బీరకాయలు, నిమ్మకాయలు, దొండకాయలు, పచ్చిమిర్చి, చిక్కుడుకాయ, కాకరకాయలు, తోటకూర, గోంగూర, కొత్తిమీర. చూసిరు కదా, ఇట్లా 8 రకాల కూరగాయలు, 3 రకాల ఆకుకూరలు, అలాగే నిమ్మకాయలు, పువ్వులు, రకరకాల పువ్వులు ఇట్లా మన పెరటి తోటలో అయితే ఈరోజు నేను తెంపుకున్నా. మరి మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో కలుద్దాం. బాయ్.